ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క ఫలితాలను తెలియజేస్తున్నాను. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ విళంబినామ సంవత్సరంలో ఆదాయం 14, ఖర్చు 2గా సూచిస్తున్నది. అట్లాగే రాజపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరం గ్రహగతులను పరిశీలించగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఎంతో అనుకూలమైన కాలంగా చెప్పవచ్చును. ఈ విళంబినామ సంవత్సరంలో ఈ మిథున రాశి వారు ఎంతో అనుకూలంగా అన్ని రకాల కార్యాలను దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అట్లాగే ఉన్నతమైన ఆలోచనలతో ముందుకు సాగుతారు ఈ సంవత్సరం. అట్లాగే ఎన్ని ఆటంకములు వచ్చినను అన్నిటినీ కూడా ఛేదించి విజయాన్ని సాధిస్తారు మిథున రాశి వారు. మిథున రాశి వారికి కోర్టు, విదేశీ వ్యవహారాలలో ఎంతో సానుకూలంగా ఫలితాలు వస్తాయి. కుటుంబంలో, సంఘంలో మంచి గౌరవ మర్యాదల్ని సంపాదిస్తారు. ఈ సంవత్సరం కుటుంబంలో కళ్యాణ వ్యవహారాలని పూర్తి చేస్తారు. అట్లాగే పుత్ర సంతానం ద్వారా కొంత అభివృద్ధిని సూచిస్తున్నది మిథున రాశి వారికి. అట్లాగే శత్రు కార్యములందు కొంత జాగ్రత్త అవసరం మిథున రాశి వారికి. భాగస్వామ్య వ్యవహారాలు ఇతర వ్యక్తుల ద్వారా వారి యొక్క సహకారం ద్వారా పూర్తి చేయుట చాలా మంచిది. అట్లాగే ఆకస్మికంగా దూర ప్రాంతాల్లో క్షేత్ర దర్శనం చేసి ఈ సంవత్సరం ఎంతో మహదానందాన్ని పొందుతారు. చేయి వృత్తులయందు ఎంతో లాభసాటిగా ఉంటుంది. ఈ మిథున రాశి వారికి కీళ్ల సంబంధ సమస్యలు వచ్చే అవకాశం ఏర్పడుతుంది ఈ సంవత్సరం. వ్యవసాయదారులకు రెండు పంటలు మంచిగా చేతికి వచ్చి ఎంతో ధనాన్ని సంపాదిస్తారు. విద్యార్థులకు ఈ సంవత్సరం నూతన విద్యల ద్వారా కొంత అభివృద్ధిని సాధిస్తారు. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం ఎంతో సానుకూలంగా ఉంటుంది. ఫ్యాన్సీ, కిరాణా, వర్తక వ్యాపారులకు ఈ సంవత్సరం అనుకున్న దానికన్నా ఎంతో విజయాన్ని సాధిస్తారు. మద్యం వ్యాపారులకు, ప్రతి జోళ్ల వ్యాపారులకు ఇతరుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనపడుతున్నది. సినీ రంగం వారికి, కళారంగం వారికి పెట్టిన పెట్టుబడి వల్ల కొంత అధిక మొత్తంలో ధనలాభం ఏర్పడుతుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు చేయి వృత్తుల యందు ఉన్నత పదవులను సాధించి సంఘంలో మంచి గౌరవ మర్యాదల్ని ఈ సంవత్సరం నిలబెట్టుకుంటారు. కంప్యూటర్ రంగం వారికి ఈ సంవత్సరం చాలా సానుకూలంగా ఉన్నది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబంలో ఉన్నత వ్యక్తుల ద్వారా కొంత ధనాన్ని సముపార్జిస్తారు. ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో మిథున రాశిలో జన్మించిన నక్షత్రరీత్యా ఫలితాలని చెప్పుచున్నాను. ముందుగా మృగశిర నక్షత్రం 3, 4 పాదాలలో జన్మించిన వారికి ఈ సంవత్సరం విశేష లాభాన్ని సంపాదిస్తారు. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలలో జన్మించిన వారు ఈ సంవత్సరం వ్యాపారంలో విశేషంగా లాభాన్ని సముపార్జిస్తారు. అట్లాగే మంచివారితో స్నేహాన్ని ఏర్పరచుకుంటారు. అంతటా సుఖము ఆనందం లభిస్తుంది. ధన లాభం ఉంటుంది. ముఖ్యమైన సమాచారాన్ని సంపాదించి అన్ని పనులను సక్రమంగా పూర్తి చేస్తారు. ఇప్పుడు ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారికి ఫలితాలను చెప్పుతున్నాను. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులు ఈ సంవత్సరం కుటుంబపరంగా ఎంతో ఆనందాన్ని సంపాదిస్తారు. మానసిక ఆనందంతో పాటు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్య వ్యక్తుల్ని పరిచయం చేసుకోగలుగుతారు. అట్లాగే దైవ సందర్శనం వల్ల ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది. ఇప్పుడు పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన నక్షత్రాలకు ఫలితాన్ని చెప్పుతున్నాను. ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన జాతకులకు ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. అట్లాగే ప్రతి విషయంలో కూడా వ్యయ ప్రయాసలకు ఎదురొడ్డి ముందుకు సాగుతారు. కానీ వృత్తిరీత్యా కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. గృహంలో కొన్ని మార్పులు చేసుకుంటాయి. సంవత్సర చివరార్థంలో అన్ని రకాలుగా విజయాన్ని సాధిస్తారు ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు. ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో మిథున రాశిలో జన్మించిన జాతకులకు నక్షత్రరీత్యా కొన్ని రెమెడీస్ని చెప్పబోతున్నాను. మృగశిర నక్షత్రంలో 2, 3 పాదాలలో జన్మించిన జాతకులు బుధగ్రహము, బృహస్పతి గ్రహము. మృగశిర నక్షత్రము 3, 4 పాదాలలో జన్మించిన జాతకులకు రాహుగ్రహ యొక్క పరిస్థితి బాగా లేకపోవడం వలన రాహుగ్రహ శాంతి అవసరం. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులు 2, 3 పాదాల వారికి రాహుగ్రహం, ఆరుద్ర నక్షత్రం రెండో పాదంలో జన్మించిన జాతకులకు కుజ రాహువులకు, ఆరుద్ర నక్షత్రం మూడో పాదంలో జన్మించిన జాతకులు బుధ శుక్రగ్రహములకు, ఆరుద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన జాతకులకు రవిగ్రహం, పునర్వసు నక్షత్రం రెండవ పాదం మూడవ పాదం జన్మించిన జాతకులకు శని రాహుకేతువుల యొక్క ఈ పైన చెప్పినటువంటి ఈ గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క గ్రహాలకు శాంతి చేయుట చాలా మంచిది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.